Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్లో మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చాయి. ఆ కలెక్షన్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాము. That too budget friendly అండి. ఎప్పుడు శారీసే కదండి, ఈసారి అయితే శారీస్తో పాటు టాప్స్ కలెక్షన్ కూడా వచ్చింది. టాప్స్ మీద అయితే మంచి ఆఫర్ రన్ అవుతుంది. 4 పీసెస్ వచ్చి మీకు 499కి వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉన్నాయి. అలాగే సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. మీరు కనుక డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే హ్యాపీగా విజిట్ చేసేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్లో వస్తుంది. ఇక శారీస్ చూద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. సండే వచ్చింది మనకి కాటన్ శారీస్తో మళ్ళీ రీస్టాక్తో వచ్చామండి. కాటన్ శారీస్లో ఈరోజు అన్ని కూడా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ రోజు కాటన్ శారీస్లో మనకి విత్ బ్లౌజులు ఉన్నాయి, వితౌట్ బ్లౌజ్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. అలానే కాటన్ శారీస్తో పాటుగా ఈ రోజున కాటన్ టాప్స్ కూడా చూపిస్తాను. అలానే రియాన్ టాప్స్ కూడా చూపిస్తాను. ఎందుకంటే టాప్స్ కలెక్షన్ కూడా మన దగ్గర రీస్టాక్ అయ్యి వస్తుందని మన వీడియో లాస్ట్ వీడియోలో మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కాబట్టి ఈ రోజున టాప్స్ చూపిస్తాను, అలానే శారీస్ కూడా చూపిస్తాను. కాటన్ శారీస్లో ఇవన్నీ కూడా కాటన్ శారీస్లో మనకి హోల్సేల్కి రిటైల్కి నియర్ బై కొంచెం వేరియేషన్ ఉంటుందండి. మన రిటైల్ ప్రైస్ రివీల్ చేస్తున్నాము. హోల్సేల్ ప్రైస్ అనేది మీరు కాల్ చేస్తే మీకు నేను అమౌంట్ అనేది చెప్తాను. ఫస్ట్ మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి అభినందన క్యాట్లాగ్ అండి. ఇది మలాయ్ కాటన్ మీద వస్తుంది. కింద వచ్చేసరికి కింద జరీ బోర్డర్ లాగా వస్తుంది, జరీ వీవింగ్ లాగా ఉంటుంది. ఇలా చూడండి, క్వాలిటీ మటుకు ఎక్సలెంట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఈ క్వాలిటీ వచ్చి మనకి 549 పడుతుందండి. 549 రూపాయలు పడుతుంది సింగిల్ శారీ ప్రైస్. పళ్ళు పార్ట్ అంతా కూడా పళ్ళు ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా ఒకసారి నేను తీసి చూపిస్తాను. ఇది మొత్తం కూడా మనకి పేస్ట్రీ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. దీంట్లో మనకి 10 శారీస్ క్యాట్లాగ్ వస్తుంది. 10 తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుందండి. సింగిల్ శారీ అయితే మనకి 549 పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎడిషనల్ ఉంటుందండి. క్వాలిటీ మనకి ప్యూర్ మలాయ్ కాటన్ వస్తుంది. ఇది ఇలా ఇవన్నీ కూడాను కాట్లాగ్ పేరు వచ్చేసి అభినందన అని ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 549 పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి తిలోత్తమ క్యాట్లాగ్ అండి. ఈసారి తిలోత్తమ దిల్కుషు రెండు కలిపి వచ్చినాయి, అందుకని నేను రెండు కలిపే చూపిస్తున్నాను. పళ్ళు కూడా మొత్తం బ్రష్ పెయింట్తో వస్తుంది. అలానే కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది శ్రీ బృందాలో వస్తుంది.
ఫుల్ హెవీ రిచ్ పళ్ళు అండి.
చాలా బాగుంది పళ్ళు అయితే.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా మనకి విడిగానే ఉంటుంది. ఒరిజినల్ కాటన్ అంటే బ్లౌజ్ అనేది విడిగానే వస్తుందండి.
ప్లెయిన్ ఇవ్వకుండా సింపుల్ డిజైన్ అయితే ఇచ్చారు.
సింపుల్ డిజైన్ ఇస్తాడు.
బార్డర్ కూడా మంచి హైలైట్ ఉంది. అసలు ఈ శారీకి పళ్ళు హైలైట్ అండి, ఎంత బాగుందో.
దీంట్లో మీరు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చండి. మనం చెప్తున్నది సింగిల్ శారీ ప్రైజే. మీరు బల్క్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. ఇదిగోండి, దీంట్లో మనకి తిలోత్తమ ఉంది. ఈసారి దిల్కుష్ తిలోత్తమ రెండు కలిపిచ్చాడు, అందుకోసం నేను రెండు కలిపే చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349 పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. ఇలా మీరు మొత్తం సెట్ తీసుకుంటే 10 చీరలు వస్తాయండి క్యాటలాగ్కి. 10 తీసుకుంటే రేట్ అనేది ఛాన్స్ ప్రైస్ ఉంటుంది. మీరు కాంటాక్ట్ అయితే చెప్తాను, ఓకేనా. ఇవన్నీ కూడా 349 సింగిల్ శారీ ప్రైస్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి భాగ్యశ్రీ క్యాటలాగ్. కింద జెరీ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా ఫుల్ హెవీ వస్తుంది. ఇవన్నీ పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ప్రైస్ వచ్చేసరికి ఇవి 449 పడుతుందండి. సింగిల్ శారీ ప్రైస్ 449 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎడిషనలే ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను ఒకసారి.
సో ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇలా చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో ఇది శ్రీవల్లి అని వస్తుంది. శ్రీవల్లి క్యాట్లాగ్లో కూడా మన దగ్గర కొద్దిగా ఉన్నాయనేసి రెండు సేమ్ ప్రైస్ అనేసి నేను రెండు మీకు కలిపే చూపిస్తున్నా. క్లబ్ చేసి రెండిట్లో కలిపైనా తీసుకోండి, మీరు సింగిల్ అయినా తీసుకోండి, నో ప్రాబ్లం. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. సింగిల్ శారీ ప్రైస్ 449 రూపాయలు మాత్రమే. ఇలా చూడండి, దీంట్లో కూడా మనకి 10 చీరల క్యాట్లాగ్ వస్తుంది. 10 తీసుకుంటే మీకు ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. అదే కనుక సింగిల్ తీసుకుంటే 449 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అనేది వీడియోలో ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా, వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి ఒరిజినల్ ఫుటాన్ వస్తుంది. మొత్తం కూడా జెర్రీ వీవింగ్ వస్తుందండి. మొత్తం కూడా జెర్రీ వీవింగ్ వస్తుంది. క్వాలిటీ అయితే హెవీ ఉంటుంది. ఇది మలాయ్ కాటన్ అండి. క్వాలిటీ వచ్చేసి మలాయ్ కాటన్ మీద హెవీ జెర్రీ వీవింగ్ వస్తుంది. కింద కూడా జెర్రీ బార్డర్, పైన కింద కూడాను కలంకారీ ప్రింట్ వస్తుంది. మొత్తం కూడా ఇదంతా కూడా బ్రష్ పెయింట్ లో ఉంటుందండి.
శారీ మొత్తం కూడా జరీ లైన్స్ వచ్చేసాయి మనకి.
మొత్తం కూడా జెర్రీ వీవింగే. ఇది ప్యూర్ కాటనే వస్తుందండి. క్వాలిటీ అయితే ఫుల్ హెవీ ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా జెరీ వీవింగ్ వస్తుంది. ఇది కూడా మనకి 10 చీరల క్యాటలాగ్ వస్తుందండి. 10 తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది. సింగిల్ కావాలంటే 499 పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎడిషనలే ఉంటుంది. ఇలా డిజైన్స్ అన్నీ కూడా మనకి డిఫరెంట్గానే ఉంటాయి. దీంట్లో మనకి 2 డిజైన్స్ వస్తాయి, 2 డిజైన్స్లో కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా 499 పడుతుంది సింగిల్ శారీ ప్రైస్ అండి. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
ప్రతి డిజైన్కి 10 కలర్స్ వస్తాయి.
రెండు డిజైన్లు కలిపి 10 కలర్స్ వస్తాయి.
రెండు డిజైన్స్కి కలిపి 10 కలర్స్ అయితే.
దాంట్లో 5 దీంట్లో 5 వస్తాయి.
ఏదైనా కానీ డిజైన్ అయితే సూపర్ ఉందండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి క్యాడ్బరీ కాటన్ అండి. క్యాడ్బరీ క్యాట్లాగ్ అర్పిత బ్రాండ్లో క్వాలిటీ అయితే హెవీ వస్తుంది.
అసలు వెరీ వెరీ వెయిట్లెస్ వస్తుంది శారీ. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
శారీ మొత్తం కూడా డిజైన్ చూడండి. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది.
మొత్తం స్మాల్ డిజైన్. ఇలా ఓపెన్ మీద చూపిస్తున్నాను. ఇదైతే అసలు డిజైన్ చూడండి. దీంట్లో మనకి 2 డిజైన్స్ వస్తాయి, 2 డిజైన్స్లో కలర్స్ వస్తాయి. 10 చీరల క్యాట్లాగ్ అండి ఇది. మీరు 10 తీసుకుంటే రేట్ తగ్గుతుంది. సింగిల్ కావాలంటే 499 పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే వీడియోలో మనకి ఎక్స్ట్రానే ఉంటుంది. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి. దీంట్లోనే ఇది కాటన్లోనే మనకి ఫుల్ వెయిట్లెస్ వస్తుందండి. కోటా ఫీల్ ఉంటుంది, కానీ ప్యూర్ కోటా కాదు, కోటా టైప్ వస్తుంది. దీని సన్న జెర్రీ వీవింగ్ వస్తుందండి. ఈ క్యాట్లాగ్లో మన దగ్గర 4 శారీస్ క్యాట్లాగ్ అవైలబిలిటీలో ఉంది. క్వాలిటీ అయితే ఫుల్ హెవీ వస్తుంది, మొత్తం కలంకారీ డిజైన్. ప్రైస్ వచ్చేసరికి 499 పడుతుంది సింగిల్ శారీ ప్రైస్. ఇది 4 శారీస్ క్యాట్లాగ్, 4 తీసుకుంటే ప్రైస్ అనేది ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్. ఇదిగోండి దీంట్లో మనకి 4 కలర్సే అవైలబిలిటీలో ఉన్నాయి. 4 తీసుకుంటే ప్రైస్ ఛాన్స్ ఉంటుంది. సింగిల్ కావాలి అంటే మీకు 499. షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎడిషనల్ ఉంటుందండి. మీరు హోల్సేల్గా బల్క్గా కావాలంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్టార్టింగ్ అండి, మీకు ఏది నచ్చినా కూడా, ఏ ఐటమ్ నచ్చిందో మీరు స్క్రీన్ షాట్ చేసి షేర్ చేస్తే మీకు అదే ఐటమ్ని మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి పవిత్ర కాటన్. శ్రీ బృందాలో పవిత్ర కాటన్. ఈ రోజు పవిత్ర కాటన్లో నేను 2 క్యాటలాగ్స్ చూపిస్తానండి. ఒక క్యాటలాగ్ వచ్చేసరికి హ్యాంగర్ ఫోల్డ్ ఉంటుంది, డిజైన్స్ వేరు ఉంటాయి. ఇంకో క్యాటలాగ్ వచ్చేసరికి మీనా ఫోల్డ్ ఉంటుంది, అంటే చిన్న మడత ఉంటుంది, దాంట్లో డిజైన్స్ వేరు ఉంటాయి. ప్రైస్ అయితే రెండు కూడా ఒకటే ఉంటుంది. ఏంటి ఈరోజు పవిత్ర కాటన్ రెండు ఉన్నాయి అని మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకటి హ్యాంగర్ ఫోల్డ్తో ఉంటుంది, హ్యాంగర్ ఫోల్డ్ ఉన్నా చిన్న ఫోల్డ్ ఉన్నా ప్రైస్ అయితే రెండు ఒకటే ఉంటుంది. నేను చెప్పేదన్నీ కూడా సింగిల్ శారీ ప్రైస్ అనేది. ఇది కొంచెం క్వాంటిటీ తీసుకుంటే రేట్ తగ్గుతుంది. అన్న పవిత్ర కాటన్లో దీంట్లో 15 దాంట్లో 15 అలా తీసుకుంటేనే తగ్గుద్దని ఏం లేదు. దీంట్లో 60 పీసులు చూపిస్తాను, మీనా ఫోల్డ్లో 60 చూపిస్తా. రెండిట్లో కలిపి 15 చీరలు తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్గా వస్తుంది.
ఓకే.
మీరు లాంగ్ ఫోల్డ్ హాఫ్ ఫోల్డ్ అనేది మీ చాయిస్. ఇదిగోండి, ఫస్ట్ ఒక్క శారీ నేను ఓపెన్ పిక్ ఇస్తాను. డిజైన్స్ అయితే ఎక్సలెంట్ వస్తుందండి. ఈ పళ్ళు పెద్ద పళ్ళు వస్తుంది. దీనిలో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. డిజైన్ కూడా చూడండి ఎంత హెవీగా ఉంటుందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 329 రూపీస్ అండి. 329 రూపాయలు మాత్రమే. నిన్నటిదాకా 339 పెట్టాము. ఈరోజు స్పెషల్ ఆఫర్ 329, ఇంకా 10 రూపాయలు తగ్గించిస్తున్నాను. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఫుల్ హెవీ వస్తుంది క్వాలిటీ.
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి.
సో మనకి బోర్డర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వచ్చేసింది.
సేమ్ కలర్ దానికైతే మీకు సేమ్ కలర్ ఇలానే వస్తుంది బ్లౌజ్ అనేది.
కానీ ప్లెయిన్ అయితే రాలేదు,
ప్లెయిన్ రాదు, సన్న సెల్ఫ్ డిజైన్ అయినా వస్తుంది.
సన్న సెల్ఫ్ డిజైన్ లా వచ్చింది.
దీంట్లో డిజైన్స్ చాలా వస్తాయండి. మొత్తం 120 డిజైన్, దాదాపు 60 డిజైన్లు, 160 చీర కేటలాగ్ ఇది.
ఓకే,
హ్యాపీగా సెలెక్ట్ చేసుకుని మినిమం 15 చీరలు తీసుకుంటే మీ ప్రైస్ చేంజ్ అవుతుంది. సింగిల్ శారీ 329 పడుతుంది. డిజైన్స్ చూడండి, అసలు ఒక్కదానికి మించి ఒకటి ఉంటుంది డిజైన్స్ అయితే మనకి. దీంట్లో మనకి ఫ్యాన్సీ వెరైటీ కానీ dark colour combinations, pastel colours కూడా ఒకటి రెండు వస్తాయి.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది.
క్వాలిటీ కొంచెం హెవీ క్వాలిటీ అనండి, తక్కువ రకం క్వాలిటీ ఏం కాదు.
కాటన్ చీరలు అసలు సీజన్ వచ్చేసరికి బయట ఎంతెంత ప్రైజులు ఉన్నాయో, మనకి చాలా రీజనబుల్ ఉన్నాయి.
ఇవి మార్కెట్ మొత్తం కూడా 400 ప్లస్ ఉందండి. మన ప్రైస్ ఓన్లీ 329.
నిజంగా చాలా రీజనబుల్.
ఎందుకంటే మీకు మంచి ప్రాఫిట్ రావాలి సేల్ చేసుకున్నా అనేసి, మీరు సేల్ చేసుకున్న వాళ్ళకైతే ఇంకా కొంచెం తగ్గించిస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను, నో ప్రాబ్లం. నేను ఇలా చూపిస్తున్నాను, కవర్ తీసి చూపిస్తున్నాను. కాటన్ శారీస్ కవర్ లేదని లేదండి, కవరు ఫోటో అన్నీ వస్తాయి. అవన్నీ తీసి మీకు వీడియో కోసం, దానికోసం వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతూనే ఉంటుంది.
బ్యాక్ సైడ్ ఉన్నాయి కవర్లన్నీ కూడా తీసేసి చూడండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ అనేది మీకు మ్యాక్సిమం వీడియోలో అర్థమైపోతుంది. క్లాత్ కూడా
అర్థమవుతుంది. ఏదన్నా మీకు అర్థం కాలేదంటే ఒకసారి నాకు కాల్ చేసినా మీకు వీడియో కాల్ అయినా చూపిస్తాను.
తప్పకుండా మినిమం 10+ అలా తీసుకునే వాళ్ళైతే వీడియో కాల్ కూడా చేయండి.
10 5+ అయితే ఇస్తాను వీడియో కాల్. ఇంకోటి ఏంటంటే మీకు బల్క్గా కావాలి అన్న వాళ్ళకి నో ప్రాబ్లం, ఎప్పుడైనా చేయొచ్చు. ఈరోజు సండే వీడియో రిలీజ్ అవుతుందంటే సండే షాప్ ఉంటుందా లేదని మీకు డౌట్ ఉండొచ్చు. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, నో ఎనీ డౌట్స్. సండే కూడా షాప్ విజిట్ చేయండి.
నువ్వు వచ్చినా ఏమో, నేను ఫోన్ చేస్తాను అంతే.
మీరు షాప్ విజిట్ చేసినా లేదా ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నా సరే ఆర్టీసీ అయితే సండే రోజున డిస్పాచింగ్స్ కూడా జరుగుతాయి.
సండే కానీ ఫోన్ చేయను నాకు. నవరాలు అవసరం దొంగలు లేపేస్తాను నేను.
సో కార్గో కూడా సండే కూడా డిస్పాచ్ చేస్తారు వెంటనే.
సండే వర్క్ జరుగుతుంది. వెంటనే మీకు డిస్పాచింగ్ పిక్ కూడా షేర్ చేస్తాము.
లేపేస్తాను.
చూడండి ఎన్ని డిజైన్స్ అసలు, ఒకసారికి ఒకసారికి సంబంధమే లేదు.
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, ఎన్ని కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి.
చాలా బాగున్నాయి.
ఏదన్నా 1 or 2 saris same వస్తాయి,
ఇన్ని శారీస్ అసలు, ఇన్ని శారీస్, ఇన్ని డిజైన్స్, ఇన్ని క్యాటలాగ్స్ ఎక్కడా ఉండవండి. అందుకే మనకు అంత తక్కువ ప్రైజ్కి కూడా ఇస్తున్నారు.
ఇవ్వగలుగుతున్నాం.
సో అస్సలు మిస్ అవ్వద్దు.
నేను ఈరోజు మీకు దాదాపు ఒక 15 క్యాటలాగ్స్ చూపిస్తున్నానండి. ఈ 15 క్యాటలాగ్స్లో మీకు ఎన్ని నచ్చినా బై చేసుకోండి. ఈరోజు ఇంకొక స్పెషల్ ఆఫర్ ఉంది. ఇలా సెట్స్ కాదన్నా మాకు మొత్తం ఒక 5,000కి 10,000కి అలా కొనుక్కుంటాం, మాకేమన్నా తగ్గిస్తారా? 5,000 బిల్ చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ మీ చాయిస్. కార్డులో దాంట్లో ఫస్ట్ దాంట్లో ఒకటి తీసుకుంటారా, రెండో దాంట్లో ఒకటి తీసుకుంటారా, ఇంకో దాంట్లో 10 తీసుకుంటారా, 5 తీసుకుంటారా, మీ ఇష్టం.
5% డిస్కౌంట్ ఇస్తాను. 5,000 purchase 5% discount only for one day sale.
Wow,
ఈ ఒక్క ఆదివారం మాత్రమే ఇస్తాను స్పెషల్ ఆఫర్.
స్పెషల్ ఆఫర్ ఇప్పుడు వరకు చెప్పలేదు మనకు కూడా. సో వీడియో మొత్తంలో ఏ శారీస్ అయినా తీసుకోండి, ఏ క్యాటలాగ్ అయినా 5000 బిల్ చేస్తే
ఏ శారీస్ అని మీ ఇష్టం. 5,000 బిల్లు 5,000 క్రాస్ అయిందంటే 5% డిస్కౌంట్ వచ్చింది. స్పాట్ డిస్పాచ్డ్, డిస్పాచింగ్ కూడా మీకు 1 అవర్లో మీకు ఆర్టీసీ నుంచి మెసేజ్ కూడా వస్తుంది.
తప్పకుండా యూజ్ చేసుకోండి. Wow,
ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది బంగారు ప్లస్.
బంగారు ప్లస్
బంగారు ప్లస్ క్యాటలాగ్ నేము. ఇది ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిద్దాము. ఇది 10 శారీస్ క్యాటలాగ్ వస్తుంది.
లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి మరీ డార్క్ ఏం కాదు, పళ్ళు డిఫరెంట్గా వచ్చింది.
పళ్ళు శారీ
ఫుల్ శారీ మొత్తం మనకి ఇలా బ్రష్ పెయింట్ టైప్లో వచ్చేసింది.
టైప్లో వస్తుంది, కానీ బెస్ట్ ప్రింట్ కాదు.
కాదు,
మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది.
ఫుల్ వాషబుల్ అండి, జీరో మెయింటెనెన్స్.
దీని బ్లౌజ్ కూడా చూడండి, ప్యూర్ కలంకారీ బ్లౌజే ఇస్తాడు.
ప్యూర్ కలంకారీ క్లాత్ చూస్తేనే అర్థమవుతుంది ప్యూర్ అని చెప్పేసి.
ప్రైస్ వచ్చేసరికి 375 రూపీస్ పడుతుందండి. Single sari price 375. మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
375 ప్లస్ షిప్పింగ్ అండి. సో మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. బల్క్లో కావాలంటే మాత్రం డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి, హోల్సేల్ ప్రైస్ అయితే చెప్తారు.
ఇలా దీంట్లో 10 శారీస్ క్యాటలాగు, 10లో మీరు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 375 పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి Kalyani cotton. Kalyani cotton quality అయితే ఫుల్ హెవీ ఉంటుంది.
Kalyani cotton
బాతిక్ ప్రింట్తో పళ్ళు వచ్చిందండి. ఇది వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. స్నఫ్ కలర్, శారీ కలరే బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 349 పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. వీటిలో మీకు కొన్ని క్యాటలాగ్స్ ఏంటంటే మీరు మినిమం 2 తీసుకున్నా కూడా సింగిల్ షిప్పింగ్ కూడా వస్తాయి. కొన్ని కొన్నే రావు. ఇలా చూడండి. దీంట్లో కూడా మనకి 30 శారీస్ క్యాటలాగ్ అండి. ఇది 30లో మినిమం 15 తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా చూడండి,
కలర్స్ డిజైన్స్ అయితే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చాలా బాగున్నాయి చూడండి.
డిజైన్స్ కూడా కలర్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి.
సో ఎనీ 15 అయినా తీసుకోవచ్చు హోల్సేల్ కావాలి అంటే, లేదు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
కావాలంటే సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా అన్నీ కలిపి 5,000 తీసుకున్నా డిస్కౌంట్ వస్తుంది, నో ప్రాబ్లం.
5% డిస్కౌంట్ అస్సలు మిస్ అవ్వద్దండి.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఎలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా 349 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి అనుష్క కాటన్. ఇది అర్పితా బ్రాండ్లో అనుష్క కాటన్ అండి. ఇది మీనా ఫోల్డ్ వస్తుంది. దీంట్లో మనకి 15 డిజైన్ల క్యాట్లాగ్ అండి. 15 తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది. లేదు సింగిల్ కావాలి అంటే ఓన్లీ ఫర్ 319, 319 రూపాయలు మాత్రమే పడుతుంది శారీ విత్ బ్లౌజ్. ఇదిగోండి,
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్.
పళ్ళు శారీ మొత్తం ఇలానే వస్తుందండి. ఈ blouse part, sari with blouse 319, 319 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎడిషనలే ఉంటుంది. దీంట్లో మనకి 15 డిజైన్ల క్యాటలాగ్ అండి.
ఓన్లీ 15 శారీస్ ఉన్నాయి.
15 చూపిస్తాను. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, ఏదైనా సరే మీకు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా వస్తాయి 15 saris, 15 designs వస్తాయి.
15 types.
సింగిల్ శారీ ప్రైస్ 319 పడుతుందండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం అండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇందాక చెప్పా కదా పవిత్ర కాటన్లో 2 క్యాటలాగ్స్ ఉన్నాయనేసి. ఇందాక చూపించింది హ్యాంగర్ ఫోల్డ్లో, అంటే పెద్ద ఫోల్డ్లో చూపించాను. ఇది వచ్చేసరికి మీనా ఫోల్డ్లో వస్తుంది. ఇది కూడా ప్రైస్ 329 పడుతుందండి. సేమ్ క్వాలిటీ, కాకపోతే డిజైన్స్ చేంజ్ అంతే. మీరు ఈ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోండి, ఆ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోండి, మీ ఇష్టం. రెండు కలిపే తీసుకున్నా కూడా ఆఫర్ అనేది ఇస్తాను. అది బ్లౌజ్ పార్ట్, పళ్ళు ఇలా వస్తుంది శారీ అనేది. క్వాలిటీ మనకి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, హెవీ క్వాలిటీ వస్తుంది. వీటిలో ఏంటంటే మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మళ్ళీ ఆ డౌట్స్ ఏమొద్దు, సింగిల్ ఇస్తారని, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ 329 పడుతుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, ప్రతి డిజైన్లో కలర్స్ వస్తాయి, అన్నీ చూపిస్తాను.
సో సింగిల్ పీస్ అయితే 329 పడుతుంది. హోల్సేల్లో తీసుకుంటే మాత్రం ప్రైస్ అనేది మీకు తగ్గుతుంది.
320 చేంజ్ అవుతుంది.
అండ్ ఇంకొకటి 5000 బిల్ చేసిన వాళ్ళకి 5% special offer,
5% స్పెషల్ discount. ఇది ఓన్లీ ఫర్ వన్ డే సేలేనండి ఈ ఆఫర్ అనేది,
only Sunday offer.
Sunday ఆఫరే.
Colours designs అయితే చాలా బాగున్నాయి, ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు కూడా.
90% రావనే చెప్పచ్చండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో రెగ్యులర్గా దొరకవు మనకేంటే, ఏదో ఆఫర్లో వచ్చినాయి తగ్గించి మనం ఇచ్చేస్తాం అంతే.
చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది కాబట్టి అంత రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. చూడండి అసలు ఎన్ని శారీస్ ఉన్నాయో. వీడియోలో చూపించేవే ఇన్ని ఉన్నాయంటే చూపించకుండా ఇంకెన్ని ఉంటాయో ఒకసారి విజిట్ చేయండి. నియర్ బై వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా.
మీరు నెక్స్ట్ డే విజిట్ చేస్తాను, ఒకసారి నాకు కాల్ చేసినా కూడా మీకు నెక్స్ట్ డే కూడా ఆఫర్ అనేది ఇస్తాను. అంటే డిస్కౌంట్ అనేది 5000 డిస్కౌంట్ అనేది, అన్న మేము వాళ్ళు రాలేకపోతున్నాం సండే, మండే వస్తాం మాకు ఆఫర్ ఇస్తారా, ట్యూస్డే వస్తాను ఆఫర్ ఇస్తారా, మీరు కాల్ చేశారా ఆఫర్ మీకు మండే అయినా ట్యూస్డే అయినా కూడా ఇస్తాను.
ఓకే, వీడియోలో ఆఫర్ మీద ఆఫర్, బంపర్ ఆఫర్ ఇస్తున్నారండి.
కాల్స్ చేసిన వారికి
ఒకవేళ మీరు కనుక సండే విజిట్ చేయలేము, వేరే ఊరు నుంచి రావాలి అనుకున్న వాళ్ళు ముందే కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి, మేము పలానా డేట్ వస్తామని మీకు సండే ఆఫర్ కూడా ఇస్తారు.
అనుకుంటే అలా
సో చూడండి అసలు ఎన్ని శారీసో చూడండి, ఎన్ని శారీసో.
డిజైన్స్ చూడండి, ఎన్ని తీసుకున్న ప్రైస్ ఓన్లీ ఫర్ 329 పడుతుందండి. వీడియో ఇంకా అయిపోలేదు, ఇంకా నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను వీడియోలో. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి ఇప్పుడు దాకా మనం విత్ బ్లౌజ్ చూసారు కదా, ఇది ఒకటి వితౌట్ బ్లౌజ్. లీనా బ్రాండ్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఇవి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుంది. క్వాలిటీ కొంచెం హెవీగా ఉంటుందండి. ప్రైస్ 299 పడుతుంది వితౌట్ బ్లౌజ్. ఇది మీకు వీడియో స్క్రోల్లో కూడా వితౌట్ బ్లౌజ్ అని వస్తుంది. ఓన్లీ ఫర్ శారీ. ఇది కూడా నేను రిటైల్ ప్రైస్ రివీల్ చేస్తున్నాను. హోల్సేల్ ప్రైస్ అయితే మీకు సైలెంట్లో ఉంది, మీకు కాల్ చేస్తే చెప్తాను. చూస్తారు పళ్ళు పాటు అండి, శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది.
కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. బ్లౌజులు మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా మీకు బ్లౌజ్
ఇంట్లో ఉండే రెగ్యులర్ ప్లెయిన్ బ్లౌజ్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు ఈజీగా.
చేసుకోవచ్చు. ఇది వితౌట్ బ్లౌజ్ క్వాలిటీ హెవీ ఉంటుంది. దీంట్లో కొన్ని పేర్ మ్యాచింగ్ వస్తాయి, కొన్ని సింగిల్ మ్యాచింగ్ వస్తుంది. ఓన్లీ ఫర్ 299 పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. ఇది ఓన్లీ శారీ మాత్రమే, వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ రాదు.
సో వాయిస్ కూడా వింటూ చూడండి వీడియో క్లారిటీగా.
క్లారిటీ ఉంటుంది.
శారీ గురించి ప్రైజెస్ అన్నీ క్లియర్గా చెప్తున్నాము.
డిజైన్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్గానే వస్తాయి.
ప్రతి ఐటెంలో కూడా హ్యూజ్ కలెక్షన్ ఉందండి. సో మిస్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి.
వితౌట్ బ్లౌజ్లో మన దగ్గర 250 రూపీస్ నుంచి అవైలబిలిటీలో ఉన్నాయండి. కానీ నేను వీడియోలో మీకు రిప్లై ఇవ్వట్లేదు. అవి మీకు 250లో 270లో కావాలన్నా కూడా వితౌట్ బ్లౌజెస్ దొరుకుతాయి.
ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేసేయండి.
కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ చేసి మీకు నేను పిక్స్ కావాలన్నా పెడతాను, వీడియో కాల్ చూపిస్తాను.
వీడియో కాల్ కానీ ఫొటోస్ కానీ చూపిస్తారు.
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజులు అండి. ఇవి 30 శారీస్ క్యాటలాగ్. మీరు దీంట్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మినిమం 10 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది, 10 కన్నా తక్కువ తీసుకుంటే రిటైల్ ప్రైస్ ఉంటుంది. 299 పడుతుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. ఇప్పటిదాకా మీకు టాప్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా, ఇప్పుడు టాప్స్ చూపిస్తాను. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసరికి రియాన్ టాప్స్. నేను XXL size ఒకటే చూపిస్తున్నాను. మీకు కాటన్కి రియాన్కి సైజ్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇవి మీకు XXL అంటే కాటన్ టైప్లో XLతో సమానం.
ఓకే,
రియాన్లో XXL వస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే షాప్ విజిట్ చేసి చూసుకొని తీసుకోండి. మళ్ళీ no any exchange, no any return option ఉండదు కాబట్టి ఇవి రెడీమేడ్ టాప్స్ ఏనండి. ప్రైస్ కూడా very reasonable price. Any 4 tops only for 499.
499కి 4 tops.
499కి 4 Tops. మీరు షాప్ విజిట్ చేశారా 125 రూపాయలు చెప్పి మీకు ఒక టాప్ కావాలన్నా కూడా ఇస్తా.
Okay, సో నియర్ బై వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చేసేయండి,
షాప్ విజిట్ చేస్తే మీకు ఒకటి కావాలన్నా కూడా ఇస్తా. ఆన్లైన్ అయితే మటుకి మినిమం 4 తీసుకోవాల్సిందే. ఇలా చూడొచ్చు, వీటిలో కలిసి వస్తుంది.
ఎందుకంటే షిప్పింగ్ ఛార్జ్ కూడా కలిసి వస్తుంది కాబట్టి.
4 తీసుకున్నా కూడా సింగిల్ షిప్పింగ్ కూడా వస్తాయండి.
ఇవి కూడా హోల్సేల్ తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గిస్తారా?
దీంట్లో ఏం లేదు, ఎన్ని తీసుకున్నా ఒకటి నేను ఇచ్చింది 5 రూపాయల ప్రాఫిట్.
చాలా చాలా రీజనబుల్ అసలు. 125 రూపీస్కి టాప్ అంట, రెగ్యులర్ యూస్ చేసుకోవచ్చు.
125. దీంట్లో XXL చూపిస్తున్నా నేను. మీకు XL కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు సేమ్ డిజైన్ ఏదైనా XL కావాలన్నా కూడా నాకు కాల్ చేస్తే నేను మీకు ఇస్తాను. నేను ఓన్లీ XXL చూపిస్తున్నా,
సో ఎవరైనా బల్క్లో కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఉంటుంది.
సో యూజ్ చేసుకోండి.
ఎనీ 5000 తీసుకుంటే 5% స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
టాప్స్కి వర్తించదండి. మీరు 5000 టాప్స్ తీసుకున్నా కూడా నేను రూపాయి కూడా ఇవ్వను, తగ్గించను.
ఓన్లీ కాటన్ శారీస్ వరకు మాత్రమే.
ఓన్లీ కాటన్ శారీస్ వరకు మాత్రమే.
ఓకే,
మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను వేసుకుంది 5 రూపాయలు ప్రాఫిట్. మీరు 5000 తీసుకొని తగ్గించమని అనుకున్నా నాకు వచ్చే కూడా ఏముండదు ఇంకా, అందుకోసం అనేసి టాప్స్కి అది లేదు, ఓన్లీ శారీస్ వరకు మాత్రమే.
ఓన్లీ శారీస్ వరకు మాత్రమే. సో టాప్స్ అయితే చూడండి, డిజైన్స్ కూడా, క్లాత్ కూడా చాలా బాగుందండి. మనం డైలీ యూస్కి యూస్ చేయొచ్చు.
రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, సెట్ వైజ్గా ఉంటాయి.
సో మనకి ఇలా విత్ కవర్తో అయితే ప్యాకింగ్ వచ్చేస్తుంది చూడండి.
సెట్ వైజ్గానే వచ్చింది, కాకపోతే మామూలు మిక్స్ చేసేసారు. ఇలా ప్రతి డిజైన్లో మనకి 4 కలర్స్ 6 కలర్స్ అలా వస్తాయి.
అమ్ముకునే వాళ్ళైతే మంచి ప్రాఫిట్ కూడా వస్తుందండి.
ఎంత సింపుల్గా వేసుకున్నా మీరు 200 సేల్ చేసుకోవచ్చండి.
200 ఖచ్చితంగా అమ్ముకోవచ్చు, ఎందుకంటే క్లాత్ కూడా బాగుంది. రియాన్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, మీకు ఏది కావాలన్నా
ఇట్లా నేను దీంట్లో కూడా ఒక 60 పీసెస్ చూపిస్తున్నాను. ఇలా మీరు ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. నేను శాంపిల్కి టాప్స్, ఎందుకంటే ఇప్పుడు మనం వీడియోస్లో రివీల్ చేయలేదు కాబట్టి నేను శాంపిల్కి ఒక 60 పీసెస్ చూపిస్తున్నాను. ఇవే కాదండి,
బెస్ట్ అండి. నియర్ బై వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేసేయండి. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది.
సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, మీకు నో ప్రాబ్లం. ఇవన్నీ కూడా only for any 4 pieces 499 మాత్రమే. రియాన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నాను, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కాటన్ టాప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను వీడియో నెక్స్ట్ టైంలో కలుద్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్ కాటన్ టాప్స్ అండి. ఇది నేను మీకు ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నాను. ఎక్సెల్ ప్యూర్ కాటన్ అండి, ప్రంజల్ బ్రాండ్లో వస్తుంది. ఇలా బ్యాగ్ 20 పీసెస్ వస్తాయి. ఇలా మీకు ఎన్ని బ్యాగులు కావాలన్నా దొరుకుతాయి. XL, XXL, 3XL మూడు సైజులు దొరుకుతాయండి. కానీ నేను వీడియోలో మటుకు ఓన్లీ ఫర్ ఎక్సెల్ రివీల్ చేస్తున్నాను. ఇలా చూడండి, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, కానీ షాప్ విజిట్ చేయాలి.
సో క్లాత్ అయితే చూడండి.
సింగిల్ కావాలంటే షాప్ విజిట్ చేయాలి. 200 రూపాయలకి ఇస్తాను. లేదు ఆన్లైన్ అయితే any 4 pieces, sorry any 5 pieces only 999.
So 999కి 5 pieces అయితే ఇస్తున్నారు.
5 pieces ఇస్తాను.
ఆన్లైన్ అయితే మనం షాప్కి విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా ఇస్తారు,
షాప్ విజిట్ చేస్తే సింగిల్ కావాలన్నా ఇస్తాను సేమ్ ప్రైస్కి. ఆన్లైన్లో అయితే మనకి సింగిల్ పీస్ ఇవ్వనండి, మినిమం 5 తీసుకోవాలి,
ఎందుకంటే షిప్పింగ్ ఛార్జ్ కూడా ప్రాబ్లం అవుతుంది.
ఎక్కువ ఉంటుంది కాబట్టి.
చూడండి, హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఇందులో కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి.
నేను మీకు శాంపిల్సే చూపిస్తున్నానండి. దీంట్లో ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది. ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా మీరు కింద కామెంట్స్లో అడుగుతూ ఉండొచ్చు. మీరు కామెంట్లు అడిగిన దాన్ని బట్టి మీకు నేను నెక్స్ట్ వీడియో కాల్ అయితే దాని తర్వాత వీడియో కాల్ అరేంజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వీడియో చూసారు కదండి, కాటన్లో శారీస్లో మనం చాలా ఐటమ్స్ చూపించాను. దాదాపుగా 15 ఐటమ్స్ చూపించాను. అలానే రియాన్ టాప్స్ చూపించాను, అలానే కాటన్ టాప్స్ కూడా చూపించాను. ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పిక్స్ షేర్ చేసేటప్పుడు కొంచెం టీవీలోంచి కాకుండా మొబైల్లోంచి స్క్రీన్ షాట్స్ షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మీరు ఈరోజు ఇందాక కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, 5000 బిల్ చేశారంటే మినిమం మీకు 5% డిస్కౌంట్ ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, నో ప్రాబ్లం. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you madam.